అదిగో ఆ రథము మీద పర్వతములాగా ఉండి వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తున్నాడు విభీషణ. ఎవరితను? వామనుడు త్రివి త్రివిక్రముడైనప్పుడు ఎట్టి రూపంతో ఉన్నాడో అటువంటి రూపాన్ని కలిగి ఉన్నాడు అని రామచంద్రుడు విభీషణుణ్ణి అడిగాడు. రామ, వీడు రావణునికి ధాన్యమాలి యందు జన్మించినవాడు. వీడి పేరు అతికాయుడు. వీడు బ్రహ్మవర ప్రసాది, అమేయ బల సంపన్నుడు. వీడెక్కి వచ్చిన రథము బ్రహ్మదేవుడు ప్రసాదించినదే. దివ్యాస్త్ర సంపన్నుడు. వీడి చేతిలో పడి వానర సైన్యము మరణించకముందే మనము ఏదో ఒక తీవ్రమైన ప్రయత్నము చేయాలి. అతికాయుడు వానర సైన్యంలో ప్రవేశించి ధనుస్సు ఎక్కుపెట్టి నారి సారించి పెద్ద ధ్వని చేసి గర్జించాడు. ఆ ధ్వని విన్న వానర వీరులు ఎక్కడి వారక్కడ చల్లా చెదురైపోయారు. కుముదుడు, ద్వివిదుడు, మైందుడు, నీలుడు, శరభుడు అనేటువంటి వాళ్ళు పెద్ద పెద్ద పర్వతాలు, మహావృక్షాలు పెళ్లగించి పట్టుకుని ఒక్కసారే అతని మీద దూకారు. అతికా అతికాయుడు వాటిని అన్నింటినీ ఛేదించి తన బాణాలతో వాళ్లను తీవ్రంగా నొప్పించాడు. సరాసరి వాడు రాముడి వద్దకు వెళ్ళి గర్వంతో, రామ, నేను సామాన్యులతో యుద్ధం చెయ్యను. నాతో యుద్ధం చేయగల చావ ఉన్నవాడు ఎవడైనా సరే ముందుకు రావచ్చు అని అన్నాడు. గర్వాంధుడైన వాని సవాలు విని లక్ష్మణుడు కోపంతో బుసలు కొడుతూ, రారా, నేనుండగా రాముడి దాకా ఎందుకు, కాచుకో, నా వాడి అయిన శరాలు నీ శరీరంలోని వేడి వేడి నెత్తురును రుచి చూడగలవు. ఇదిగో నా దివ్యాస్త్రాలు పండిన తాటిపండు గాలి తాకిన వెంటనే రాలినట్లుగా నీ శిరస్సును నీ మొండెము నుండి వేరు చేస్తాయి అని అన్నాడు. ఆ మాటలకు అతికాయుడు బిగ్గరగా నవ్వి, బాలుడవు, నీ వలన కాదులే, ప్రాణాలపై ఆశ ఉంటే పక్కకు తప్పుకో అని హుంకరించాడు. అవునరా, నేను బాలుడినే, బాలుడనో వృద్ధుడనో ఎవడైననేమి, యుద్ధములో మాత్రము నేను నీ మృత్యువును అనుచు ఇద్దరూ యుద్ధానికి సిద్ధమైనారు. విద్యాధరులు, దేవతలు, దైత్యులు, మహర్షులు మొదలైన వారంతా లక్ష్మణ అతికాయుల యుద్ధాన్ని తిలకించడానికి వచ్చి ఆకాశంలో నిలిచారు. మొదట అతికాయుడు ఒక పదునైన బాణాన్ని లక్ష్మణుడి మీద ప్రయోగించాడు. దానిని ఒక అర్ధచంద్రాకారపు బాణంతో లక్ష్మణుడు మార్గమధ్యంలోనే వమ్ము చేశాడు. తన బాణం వ్యర్థమవటం చూసిన అతికాయుడు కోపంతో ఒకటేసారి ఐదు బాణాలు సంధించి లక్ష్మణుడి మీద వదిలాడు. వాటిని కూడా మార్గంలోనే తుత్తునియలు చేశాడు లక్ష్మణుడు. ప్రజ్వలిస్తూ అతివేగంగా దూసుకొని పోయే విధంగా ఒక బాణాన్ని ఆకర్ణాంతము నారిసారించి వదిలిపెట్టగా అది సూటిగా అతికాయుడి నుదురు తాకి రక్తము కారి అతడి ముఖం మందార పువ్వులాగా ఎర్రగా మారిపోయింది.
ఆ దెబ్బకు లక్ష్మణుడి సామర్థ్యం ఏమిటో అతికాయుడికి తెలిసి వచ్చింది. శహభాష్ అని మెచ్చుకున్నాడు. కాలుగాలిన పిల్లిలా తన రథంలో కాసేపు అటు ఇటు పచార్లు చేశాడు. ధనస్సు చేతబూని ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది అని లెక్క పెడుతూ పుంఖానుపుంఖాలుగా బాణాలు వదిలిపెట్టాడు. అవి ఆకాశంలో పెద్ద పెద్ద మంటలు రేపుతూ లక్ష్మణుని వైపు దూసుకుంటూ వస్తున్నాయి. ఆయన వాటిని చూసి ఏమాత్రం చలించకుండా అన్నింటినీ మార్గమధ్యంలో నిర్వీర్యం చేశాడు. శస్త్రాలు ఒకరి వద్ద మరి ఒకరివి పనిచేయటం లేదని గ్రహించి ఇహ ఇద్దరూ కూడా దివ్యాస్త్రాలను అభిమంత్రించి వదలసాగారు. ఆగ్నేయాస్త్రం లక్ష్మణుడు సంధిస్తే అతికాయుడు సౌరాస్త్రంతో బదులు చెప్పాడు. అతికాయుడి యొక్క ఐషీకాస్త్రానికి లక్ష్మణుడి ఐంద్రాస్త్రము సమాధానం అయ్యింది. అతికాయుడి యమ్యాస్త్రమునకు వాయవ్యాస్త్రంతో లక్ష్మణుడు జవాబిచ్చాడు. లక్ష్మణుడు వరుసపెట్టి ప్రయోగిస్తున్న అస్త్రశస్త్రాలు కుంభవృష్టిలా కురుస్తూ అతికాయుడిని ముంచెత్తుతున్నాయి. అయినా ఆ యోధుడు కించిత్తు కూడా చలించలేదు. అతికాయుడు లక్ష్మణుడి మర్మదేశాన్ని తగులునట్లుగా ఒక బాణాన్ని అతి లాఘవంగా సంధించి విడిచిపెట్టాడు. అది తన పని విజయవంతంగా పూర్తి చేసింది. ఆ దెబ్బకు లక్ష్మణుడు విలవిలలాడిపోయి క్షణకాలం పాటు మూర్ఛపోయాడు. మరుక్షణమే తేరుకున్నాడు. నాలుగు వాడి బాణాలతో అతికాయుడి సారథిని, గుర్రాలను, జెండాని పడగొట్టాడు. ఇంతలో వాయుదేవుడు నెమ్మదిగా లక్ష్మణుడి చెవిలో అతికాయుడి యొక్క మరణ రహస్యాన్ని ఊదాడు. అతనికి బ్రహ్మదత్తమైన అభేద్య కవచము అండగా ఉన్నది. దానిని బ్రహ్మాస్త్రము తప్ప వేరొకటి ఛేదించలేదు. కావున లక్ష్మణ, బ్రహ్మాస్త్ర ప్రయోగము చేయుము అని చెప్పాడు వాయుదేవుడు. ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు లక్ష్మణుడు. బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి అతికాయుడిపై ప్రయోగించాడు. వచ్చేది బ్రహ్మాస్త్రం అని అతికాయుడు గ్రహించాడు. ఎన్నో విధాలుగా దానిని అడ్డుకొనడానికి ప్రయత్నించాడు. కానీ అవి అన్నీ విఫలమైపోయాయి. ఆ బ్రహ్మాస్త్రం అతికాయుడి శిరస్సుని కిరీటంతో సహా తుంచివేసి ముండెము నుండి వేరు చేసింది. ఒక్కసారిగా ఘుల్లుమని ఏడుస్తూ రాక్షసులంతా పట్టణం వైపు పరుగెత్తారు. నరాంతకుడు వానరమూకను చీల్చి చెండాడటం చూసిన సుగ్రీవుడు వాడి మీదకు అంగదుణ్ణి పంపించాడు. అంగదుడు మహావేగంగా వచ్చి వాడిని ఢీకొట్టి సవాలు విసిరాడు. మామూలు వానరులతో నీకేంటిరా పని అని అంటూ వాడిని వక్షస్థలం మీద మోదాడు. వాడు కూడా చలించకుండా అంగదుడి తలపై మోదాడు. ఆ దెబ్బకు అంగదుడు విహ్వలుడై తిరిగి తేరుకొని ఒక బలమైన ముష్టిఘాతంతో అతని తల మీద గట్టిగా మోదాడు. ఆ దెబ్బకు వాడి తల నూరు వక్కలై నేలకూలాడు. ఇక మిగిలిన వారిని ఆంజనేయ నీల ఋషభులు యముడికి అతిథులుగా సాగనంపారు. దేవాంతకుడు పోయాడు, నరాంతకుడు పోయాడు, మత్తుడు పోయాడు, ఉన్మత్తుడు పోయాడు, చివరకు అతికాయుడు కూడా హతుడయ్యాడు.
ఏమిటిది? మహాబలి కుంభకర్ణుడు, అకంపన, ప్రహస్త, ధూమ్రాక్షుల నిధనము నాకనుల ముందే జరిగినదేమి? అసలు ఇంద్రజిత్తు ప్రయోగించిన నాగబంధనమునకు పట్టుబడి ఏల విడిచిపెట్టబడినారు ఆ రామలక్ష్మణులు? నా వారు ఇలా నేల కొరుగుట ఏమి? రామలక్ష్మణులకు కించిత్తు హాని కూడా కలగకుండటేమి? ఆ రాముడు నారాయణుడు కాడు గదా? ఏమో నాకు అనిపిస్తున్నది. ఇక వారిని నిర్జించగల పోటరు లేరు నా దగ్గర. ఆహా, రాముడు ఎంత బలశాలి, ఆయన అస్త్రబలం ఎంత గొప్పది. సైనికులారా ఇటు రండు అంటూ భటులను పిలిచి, మీరు ఏమరపాటు లేకుండా అశోకవనాన్ని రక్షించండి. ఆ వానరులు సామాన్యులు కాదు. ఎవడు ఎట్నుండి వస్తున్నాడో ఎటు వెళ్తున్నాడో నిశితంగా గమనించండి. ఏమాత్రం అజాగ్రత్త వద్దు అని ఆజ్ఞాపించి దీనుడై తన గృహంలోకి రావణుడు ప్రవేశించాడు. తండ్రి యొక్క ఈ స్థితిని మునుపెన్నడూ కానని ఇంద్రజిత్తు, తండ్రి, నేనుండగా నీకేల చింత? ఆ రామలక్ష్మణుల శరీరములను నా వాడి అయిన బాణములతో తూట్లు పొడిచెదను. నాకు ఆనతి ఇవ్వుము, రణరంగమున ఇప్పుడే ప్రవేశించదను అని తండ్రి అనుమతి తీసుకుని వాయువేగంతో పరుగెత్తగల శ్రేష్టములైన గాడిదలు గట్టిన రథాన్ని ఎక్కి బయలుదేరాడు ఇంద్రజిత్తు. దాశరథులిరువురికి వనచరులందరికీ నేడే జీవితపు ఆఖరి రోజు, నీవు చింతపడవలదు తండ్రి అని రావణునితో పలికి యుద్ధానికి బయలుదేరిన మేఘనాథుడు రణరంగంలోనే అగ్నిని ప్రజ్వలింపజేసి నల్లటి మేకను బలి ఇచ్చాడు. తన ధనస్సును అభిమంత్రించాడు. సకల అస్త్రాధిదేవతలను ఆహ్వానించి అస్త్రాలన్నింటినీ స్వీకరించాడు. తన రథాన్ని ఆయుధాలను అభిమంత్రించాడు. అన్నింటినీ స్వీకరించి ఆకాశంలోకి సింహనాదం చేస్తూ చటుక్కున ఎగిరి కనపడకుండా మాయమైపోయాడు. ఆకాశంలో ఒక్కసారి కనపడి వానరయోధులు మర్మావయాలలో ఆయువు పట్లలో బాణాలతో కొట్టి మాయమై మళ్ళా వికటాట్టహాసం చేశాడు ఇంద్రజిత్తు. ఈ వానరులందరికీ తమతో యుద్ధం చేసేవాడు ఎవడో తెలియటం లేదు. వాడెక్కడున్నాడో కూడా కనిపించటం లేదు. వాడి వాడి బాణాలు వీరుల శరీరాలను తూట్లు పొడిచి వేడివేడి రక్తాన్ని ప్రవహింపజేస్తున్నాయి. అంతా అయోమయంగా ఉన్నది. ఇంతలో హఠాత్తుగా ఎక్కడ నుండో బాణాలు రామలక్ష్మణుల మీద వచ్చి పడ్డాయి. లక్ష్మణ, అడుగో మరల వచ్చాడు. వాడే నిన్ను నన్ను నాగాస్త్రంతో బంధించిన ఇంద్రజిత్తు. వాడే మళ్ళా వచ్చాడు. వీడు కూట యుద్ధం చేస్తున్నాడు. వీడు మునపటి వలనే వానర సైన్యాన్నంతా బాణ ప్రవాహంలో ముంచెత్తి మన ఇద్దరిని మూర్ఛిల్లజేసి చనిపోయారు అనుకుని భ్రమపడి తిరిగి వెడతాడు. సరిగ్గా రాముడు ఏదైతే ఊహించాడో అదే జరిగింది. మొత్తం వానరసేన మీద బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు ఇంద్రజిత్తు. అందరూ నశించారని సంబరపడుతూ లంకకు తిరిగి వెళ్ళాడు.
అందరూ అలా పడుకొని పోయి ఉన్నారు. మూర్ఛపోయి ఉన్నారో మరణించి ఉన్నారో ఎవరికీ తెలియదు. హనుమంతుడు జీవించి ఉన్నాడా? బలహీనమైన స్వరం ఒక వృద్ధుడిది వినబడింది విభీషణునికి. ఇంద్రజిత్తు సృష్టించిన మారణహోమంలో ఆ రోజు కోట్ల కొలదిగా వానరులు అసువులు బాశారు. అందరినీ చూసుకుంటూ వస్తున్నారు విభీషణ ఆంజనేయులు. రామలక్ష్మణ సుగ్రీవ అంగదాదులంతా ప్రాణం ఉండి కూడా కట్టెలలాగా కదలిక లేకుండా పడిపోయారు. అందరినీ చూసుకుంటూ వృద్ధుడైన జాంబవంతుడి వద్దకు వచ్చి ఆగి పరామర్శించినప్పుడు ఆయన అడిగిన ప్రశ్న అది. ఆ ప్రశ్న విని విభీషణుడికి ఆశ్చర్యం వేసింది. అదేమిటి, జాంబవంతుడు రాముడి గురించి అడగలేదు, లక్ష్మణుడి గురించి అడగలేదు, తన మహారాజు సుగ్రీవుడి యోగక్షేమాలు అడగలేదు, హనుమంతుడే ఎందుకు? ఇహ ఉండబట్టలేక అదే విషయాన్ని పైకి అడిగేశాడు విభీషణుడు జాంబవంతుణ్ణి. అప్పుడు జాంబవంతుడు నీరసంగా నవ్వి, నాయనా, వాడు బతికి ఉంటే మనం చనిపోయినా తిరిగి బతకగలం, వాడు చనిపోతే మనం బ్రతికి ఉన్నా చనిపోయినట్లే, అంత గొప్పవాడు నాయనా హనుమ అన్నాడు. విభీషణుడి వెనకాల నిలబడి ఈ మాటలు వింటున్న హనుమస్వామి ముందుకు వచ్చి తాత పాదాలకు వినయంగా నమస్కారం చేశాడు. నాయనా ఆంజనేయ, అందరి బాధలు తీర్చగలవాడివి నువ్వే. నీ పరాక్రమాన్ని ప్రదర్శించవలసిన సమయం వచ్చింది. అందరికీ గుచ్చుకున్న బాణాల నుండి విముక్తి కలగాలంటే నీవు ఒక పని చేయాలి. హిమాలయాలలోని కైలాస శిఖరాన్ని ఆనుకుని ఓషధీ పర్వతం ఉన్నది. దాని మీద సకల దివ్య ఔషధాలు ఉన్నాయి అని చెబుతూనే ఉన్నాడు జాంబవంతుడు. ఆంజనేయుడు గాలిలో ఉన్నాడు.